రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి సంకల్ప తార అవార్డు విజేతలను ప్రకటించిన Suchir India Foundation lion doctor Y Kiran పుట్టినరోజు నవంబర్ ఇరవై ఎనిమిది సంక‌ల్ప్ దివ‌స్ సందర్భంగా విజేతలకు అవార్డులను అందిస్తారు. ప్రముఖ సినీ నటుడు, రచయిత, దర్శకుడు శ్రీ తనికెళ్ల భరణి, పద్మశ్రీ అవార్డు విజేత శ్రీ కనకరాజు ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాల్గొంటారు.
కిరణ్ మాట్లాడుతున్నాను. నేను Suchir India company C E O and managing డైరెక్టర్ను, అలాగే సుచిర్ ఇండియా ఫౌండేషన్కు సంబంధించిన ద చైర్మన్గా కూడా ఆ, ఉన్నాను. అండ్ సుచిర్ ఇండియా కంపెనీ అనగానే మనకు రియల్ ఎస్టేట్ రంగంలో అండ్ హాస్పిటాలిటీ అంటే మాకున్న రిసార్ట్స్ తోటి చాలా పాపులర్గా అందరి నోట్లలో ఉన్నటువంటి సంస్థగా, ఆ, అందరి మదిలో ఉన్నటువంటి సంస్థగా మాకు గుర్తింపు ఉంది. బట్ సుచిర్ ఇండియా ఫౌండేషన్ ద్వారా జరిగేటువంటి కార్యక్రమాలకు కూడా మాకు ఈక్వల్గా ఆ, ప్రజాదరణ కానీ అనుకోండి, ప్రజల లోపలికి మేము చొచ్చుకొని వెళ్ళగలిగాము. అంటే వృత్తి ప్రవృత్తి అని ఏదైతే మనం అంటుంటామో, నా వృత్తిపరంగా నేను రియాల్టర్ను అండ్ హోటలియర్ను అయి ఉండొచ్చు. బట్ ఆ, మొదటి నుండి కూడా, అంటే నా స్కూల్ డేస్ నుండి కూడా కనుక తీసుకుంటే నాకు ఆ, ఈ సామాజిక సేవలో, అంటే సామాజిక వేత్తగా, సామాజిక కార్యకర్తగా ఆ, నాకు ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో ఒక అత్యంత ఆనందాన్ని, అనుభూతిని నేను పొందుతూ ఉంటాను. ఈ రోజున తీసుకుంటే నేను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను దత్తత తీసుకున్నటువంటి సూరారం, మహబూబ్నగర్ జిల్లాలో ఒక మారుమూల ఆ, గ్రామాన్ని తీసుకున్నా కూడా, నేను రీసెంట్గా తీసుకున్నటువంటి ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను దత్తత తీసుకున్న ఇంకొక దేవుని నర్మెట్ట అని సిద్దిపేట ఆ, ఆ, డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఆ, ఒక దేవుని నర్మెట్ట అనే గ్రామాన్ని తీసుకున్నా కూడా, అలాగే ఒక ఇరవై ఆ, దివ్యాంగులకు సంబంధించినటువంటి ఆ, స్కూల్స్, ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే స్పెషల్ చిల్డ్రన్ హోమ్స్ ఏవైతే ఉన్నాయో, అది visually challenged, mentally challenged, physically challenged, dumb and deaf, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఏదో రకంగా నాకు చేదోడు వాదోడుగా నేను వాటితో ఉంటూ వాటితో మమైకమై ఆ, మనకు మ్, ఆ, వాటికి సహాయక సహకారాలు అందించడం అనేది జరుగుతూ వస్తుంది. అయితే వీటన్నిటిలో కూడా వాళ్ళ జీవిత ప్రమాణాలను బాగుపరచడంలో మరియు వాళ్లకు చేదోడు వాదోడుగా నేను ఎంతవరకు ఉండగలుగుతాను అనే దాన్ని నా వృత్తితో పాటు ఈ ప్రవృత్తిని కూడా నేను ప్యారలల్గా చేసుకుంటూ రావడం అనేది నేను చేస్తూ వస్తున్నాను. అయితే జీవితం ఎప్పుడు కానీ వ్యాపారంలో మనకు సొంతంగా వచ్చేది ఏముండదు. అంటే సొసైటీ నుంచి మనం తీసుకుంటాం, డ్రా చేస్తాం. మనము మనకున్నటువంటి పలుకుబడిని కానీ డబ్బులను కానీ మనకున్నవన్నీ కూడా మనము సొసైటీ నుంచే మనము ఆ, డ్రా చేస్తూ వస్తుంటాము. బట్ ఆ ఆ, ఆ క్రమంలో కొన్ని కొన్ని ర- కొన్ని మనం మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోకుండా ఉండాలనంటే ద బేసిక్గా మనం వాళ్ళకి తిరిగి ఎప్పుడు ఇవ్వాలి అనేది, అంటే మామూలుగా మనం ఎప్పుడో ఒకప్పుడు మనకు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఒక చెక్ రాసి ఇచ్చేసి మనం బయట వాళ్ళకు ఆ, ఎవరికొకళ్ళు దానాలు ధర్మాలు అని అంటాం మనం. కానీ అది నేను అనుకుంటాను అది కరెక్ట్ పదం కాదు. దానాలు ధర్మాలు ఇచ్చేది మనకంత అంత- అంత గొప్ప మనుషులు, అంత గొప్ప వాళ్ళు భగవంతుడి ముందు ఎవరు ఉండరు.
మనకు కావాల్సింది ఏంటంటే నీ చేతనైన సహాయాన్ని నువ్వు వాళ్ళతో పాటు కొంత టైం గడిపి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ సామాజిక సేవ అనేది ఏదైతే అంటున్నామో ఆ సేవ చేయడంలో దానం ఇవ్వడం వల్ల నువ్వు ఒక గొప్ప మనిషిగా, నువ్వు ఒక ఒక ఉన్నత స్థాయి మనిషిగా నువ్వు ఉండిపోతావు తప్ప నీకున్నటువంటి ఆ చే.